ప్రియమైన మద్దూరు మండల ప్రజలకు, మద్దూరు మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా నా నమస్కారములు. నారాయణపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలో కొత్తగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీ కేంద్రంలో ఓ మసీదు దగ్గర దారుణం చోటు చేసుకుంది. నేనే దేవుణ్ణి అని అమాయక ప్రజలను మోసం చేస్తూ వారిని చిత్రహింసలు పెడుతున్నారు. మంత్రతంత్రాల పేరుతో అమాయక ప్రజల దగ్గర వేలకు వేలు డబ్బులు వసూలు చేస్తూ తమ జేబులు నింపుకుంటున్నారు. పట్టణ కేంద్రంలో ఓ మసీదు దగ్గర విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. ఓ బాబా ఊగుతూ నేనే దేవుడిని అని ఓ మహిళను దారుణంగా కొరడా లొడ్డుతో కొడుతూ, చెర్లకొల్ల అంటాం మోటుగా మనం, చెర్లకొర్లతో చిత్రహింసలు పెట్టాడు. ఆ మహిళ నొప్పి భరించలేక పక్కకు వెళదామని ప్రయత్నించినా ఆ దొంగ బాబా దగ్గర పనిచేసే ఓ వ్యక్తి మళ్ళీ ఆ మహిళను అసభ్యకరంగా తాకరాని చోట తాకుతూ ముందుకు నెట్టాడు. బాబా మళ్ళీ ఆ మహిళను కొరడాతో కొట్టడం మొదలెట్టాడు. దారుణంగా చితక బాదాడు. ఆ బాబా కొడుతున్న కొరడా బాధలకు తట్టుకోలేక ఆ మహిళ ఒక్కసారిగా కింద కుప్పకూలిపోయింది. ఈ దృశ్యాన్ని అక్కడున్న ఒక సామాజిక వ్యక్తి, సమాజంలో ఇలాంటి ఎన్నో సంఘటనలు జరిగితే ప్రతిస్పందించే ఒక మనసున్న వ్యక్తి తన ఫోన్లో ఈ దృశ్యాన్ని బంధించి సోషల్ మీడియాలో పెట్టడంతో అది కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దేవుని పేరుతో అమాయక ప్రజలను మోసం చేస్తున్న ఇలాంటి దొంగ బాబాలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు, సంబంధిత పోలీస్ శాఖ వారికి, కులాలకు మతాలకు అతీతంగా ఎవరైనా సరే దేవుని పేరుతో, ఏ మతం అయినా వారైనా సరే దేవుని పేరుతో ఇలాంటి చర్యలు చేస్తే, ఇలాంటి విషయాలను ప్రోత్సహిస్తే, ఇలాంటివి చేస్తే వారిని తక్షణమే వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా మన మద్దూరు మండల వివిధ గ్రామ ప్రజలు, హిందూ సంఘాలు, పార్టీలకు అతీతంగా అందరూ నాయకులందరూ కూడా ఈ విషయంపై స్పందించాలి. మరియు ప్రజలందరూ కూడా కోరుకునేది ఏంటంటే, ఇలాంటి మూఢనమ్మకాలను ప్రోత్సహించకూడదనే విషయంపై ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి విషయాలపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు. ఇలాంటి సంఘటనలు మండల కేంద్రంలో కానీ వివిధ గ్రామాలలో అక్కడక్కడ ఎన్నో చోటు చేసుకుంటున్నాయి. ఈ విషయాలపై పత్రికా విలేకరులు కానీ మీడియా వారు అందరూ కూడా మరి సోషల్ మీడియాలో ఎన్నో వైరల్ అవుతుంటాయి. వీటిపై సంబంధిత అధికారులు, పోలీస్ సిబ్బంది కానీ పోలీస్ డిపార్ట్మెంటు పై అధికారుల దృష్టికి వెళ్ళినా కానీ ఇలాంటి సంఘటనలపై ఎలాంటి చర్యలు కూడా ఇప్పటివరకు తీసుకోవట్లేదు. ఇలాంటి విషయాలపై కులాలకు మతాలకు అతీతంగా దేవుని పేరుతో ఎవరెవరు ఇలాంటివి చేస్తారో వాటిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజల కోరిక మేరకు నేను ఒక సామాజిక కార్యకర్తగా, ఎక్స్ ఆర్మీగా మరియు మండల బీజేపీ అధ్యక్షునిగా నా డిమాండ్ ఏంటంటే, ఇలాంటి విషయాలపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. మరియు ఇలాంటి మూఢ నమ్మకాలపై అధికారులు స్పందించి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పే విధంగా చేస్తారని కోరుతూ ముగిస్తూ.